హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు దాల్చిన చెక్క అలాగే కొన్ని లవంగాలు తీసుకొని ఫైన్గా మిక్సీకి పట్టుకుంటున్నాను అండి పౌడర్ రూపంలో. ఇలా చేసిన దాన్ని ఒక గిన్నెలో 200 ml water తీసుకొని అందులో ఒక స్పూన్ వేసాను. దాన్ని మసలనిచ్చి చల్లారిన తర్వాత మనము మొక్కలకు స్ప్రే చేసుకుందామండి. అలాగే పౌడర్ కొంచెం పక్కకు పెట్టుకున్నాను. ఇలా చేసిన దాన్ని చల్లారిన తర్వాత వడగట్టుకొని మనం స్ప్రే బాటిల్తో మొక్కలకు స్ప్రే చేయొచ్చు. అలాగే మొక్క మొదట్లో వేసుకోవచ్చు. మొక్క మొదట్లో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్కలలో శంకు, గాజు పురుగులు, అలాగే నత్తగుల్లలు, చీమలు ఇవన్నిటికీ నశిస్తాయి, ఇవన్నీ చనిపోతాయండి. అలాగే ఈ దాల్చిన చెక్కలో రూట్ మొక్కలకు వేరు వ్యవస్థ అనేది మంచిగా డెవలప్ అవుతుంది. అలాగే మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. అంతేకాకుండా చీడపీడలు అనేది కూడా తగ్గుతాయండి. ఇవి అన్నిటికీ పనిచేస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ మొక్కలు డల్లుగా అనిపిస్తే కనుక దాల్చిన చెక్క పౌడరు చాలా మంచిదండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా చేసింది మనము ఇంకొకసారి కూడా వడగట్టుకొని స్ప్రే చేసుకోవచ్చు, లేదా ఇది మొక్క మొదట్లో వేసుకోవచ్చు. మళ్ళీ వాటర్ కలుపుకొని కూడా మనం మొక్క నీళ్లు కలిపి కూడా మొక్క మొదట్లో వేసుకోవచ్చు అండి. ఎలాగైనా చేసుకోవచ్చు. దీనివల్ల మొక్కలకు ఎలాంటి నష్టం లేదు, ఇంకా డెవలప్ అవుతుంది రూట్ సిస్టమ్ అనేది ఈ దాల్చిన చెక్క పౌడర్లో. అంతేకాకుండా చీమలకైతే చాలా బాగా పనిచేస్తుంది. చనిపోయే మొక్క, డల్ అయ్యే మొక్క కూడా మంచిగా రూట్ సిస్టమ్ అనేది డెవలప్ అయ్యి హెల్దీగా మంచిగా మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇలా స్ప్రే చేసుకోండి. అంతేకాదండి, మొక్కలు చాలా పచ్చగా మంచిగా ఉంటాయి. ఎందుకంటే ఇందులో మంచి
ఇందులో మంచి ఫలితాలు ఉంటాయండి, మంచి గుణాలు ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎలాంటి చీడపీడలకైనా ఈ దాల్చిన చెక్క పౌడర్ చాలా బాగా పనిచేస్తుందండి. యాంటీ ఫంగస్గా చీమలకు అలాగే అన్ని రకాల పురుగులకు నివారిస్తుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు కూడా దాల్చిన చెక్క పౌడర్ వేస్తే చాలా హెల్తీగా పెరుగుతుందండి. ఎప్సమ్ సాల్ట్లో ఎంత బలము.
అండి దాల్చిన చెక్క పౌడర్ అండి ఇది. ఇదేంటంటే మనకి యాంటీ యాంట్స్ అంటే చీమలు పోవడానికి పనిచేస్తుందండి. అలాగే రూట్ సిస్టమ్ డెవలప్కి ఉపయోగపడుతుంది. అలాగే మొక్కకి ఇమ్యూనిటీ పవర్ ఉంటుందండి. ఇన్ని రకాలుగా అది మళ్ళీ యాంటీ ఫంగస్గా కూడా పనిచేస్తుంది. సో దాల్చిన చెక్క పౌడర్లో ఇన్ని రకాలు ఉన్నాయండి. మనము అప్పుడప్పుడు ఏం చేస్తామంటే ఈ దాల్చిన చెక్క ఏదన్నా మనకి మొక్క దెబ్బతింటుంది అన్నప్పుడు ఇలా మనం ఒక మొక్కకు ఒక స్పూన్ ఇలా చల్లుకోవాలండి. ఇలా చల్లుకుంటే మొక్క అనేది దెబ్బతినకుండా ఉంటుంది. రూట్ సిస్టమ్ అనేది డెవలప్ అయ్యి మొక్కలో ఏమైనా పురుగులు ఉన్నా కూడా పోతాయండి. ఇలా ఇలా వేసుకోవాలండి. మందార పూలు నాకు కొంచెం మొక్క డల్ అయింది అన్నప్పుడు నేను దాల్చిన చెక్క పౌడరు అది స్ప్రే చేశాను. అలాగే ఇదిగోండి ఈ మొక్కనైతే చాలా డల్లుగా ఉండే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిందండి. ఇక్కడ చూడండి.
చూసారు కదండి దాల్చిన పౌడర్ తోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. Thank you.